Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయిబాబా పిక్ పెట్టాను ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు సాయిబాబా నా లైఫ్లో ఎలాంటి మిరాకిల్స్ చేశాడో మీతో షేర్ చేసుకుంటాను. 2021లో మా రిలేటివ్స్ అమ్మాయి సాయిబాబా దివ్య పూజ వ్రతం చేసుకొని మా అమ్మని తాంబూలానికి పిలిచింది. మా అమ్మ తాంబూలంతో పాటు సాయిబాబా దివ్య పూజ బుక్ ఒకటి తీసుకొచ్చింది. ఏంటా అని చెప్పేసి నేను ఆ బుక్ మొత్తం చదివాను. చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, సచ్చరిత్ర చదివినా సాయిబాబా దివ్య పూజ చేసినా మనకి కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి దాంట్లో అర్థమైంది. అందుకని చెప్పి నేను ఒక కంటిన్యూస్ ఒక వారం రోజులు యూట్యూబ్లో సాయిబాబా సచ్చరిత్ర వీడియోసే వినేదాన్ని, సాయిబాబా సీరియలే చూసేదాన్ని. నా కోరిక నెరవేరలేదు. ఇలా కాదులే అని చెప్పి సాయిబాబా దివ్య పూజ వ్రతం నేను కూడా చేద్దామని చెప్పేసి పూజ చేద్దామని డిసైడ్ అయ్యాను. మనకి పూజ 5 వారాలు కానీ 7 వారాలు కానీ 9 వారాలు కానీ ఉంటుంది. నేను 5 వారాలు చేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా ఇలా పూజ చేసే టైంలోనే ఈ 5 వారాల్లోనే నాకు Accenture interview and Infosys interview రెండూ ఉన్నాయి. యాక్సెంచర్ ఇంటర్వ్యూ నాకు నా ఫ్రెండ్కి ఉంది. మేమిద్దరం బాగానే చెప్పాము. నాకు రాలేదు జాబు, తనకి జాబ్ వచ్చింది. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. నీకు ఇన్ని పూజలు చేస్తున్నాను, నీ మాయలోనే ఉంటున్నాను, నీ లీలలోనే ఉంటున్నాను, కానీ నాకు నువ్వు ఎందుకు జాబ్ తీసుకురాలేదని చెప్పేసి సాయిబాబా దివ్య పూజ బుక్ చింపేశాను. సాయిబాబా దేవుడి ఫోటో కూడా చింపేశాను. చాలా కోపం వచ్చేసింది. ఇంకా మా ఫ్రెండ్కి వచ్చింది కదా. నెక్స్ట్ లాస్ట్ వారం వచ్చేసరికి ఇంకా నా కోరిక ఎలాగో అవ్వలేదు కదా, నేను ఎందుకు చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. కానీ ఎక్కడో చిన్న హోప్, సరే చేద్దాం లేకపోతే లేదని చెప్పేసి లాస్ట్ వారం కూడా నేను పూజ చేసేసాను. చేసేసిన వితిన్ 1 వీక్లోనే నాకు ఇన్ఫోసిస్ ఆఫర్ లెటర్ వచ్చింది. మా ఫ్రెండ్కి ఏమో యాక్సెంచర్ వచ్చిన 2 ఇయర్స్కి కూడా ఆఫర్ లెటర్ రాలేదు. నాకైతే ఇన్ఫోసిస్ ఆఫర్ లెటర్ వచ్చేసింది. అప్పుడు అనిపించింది మనకి ఏది రావాలో అదే వస్తుంది, సాయిబాబా అంతా మనం మంచిగా చేస్తారని చెప్పి ఆ రోజు బలంగా నేను నమ్మాను. వ్రతం అప్పుడే ముడుపు కూడా కట్టేసాము. ఆ ముడుపు చెల్లించుకోవడానికి కూడా మేము Shirdi వెళ్ళి ఒక రోజులోనే మొత్తం అంతా మంచిగా చేసుకొని వచ్చేసాము. Shirdi వెళ్ళినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నేను ఆ సీరియల్ చూసి చూసి ఆ సాయిబాబా యొక్క వీడియోస్ విని విని ఇంకా సాయిబాబా మన ఇంట్లో మనిషి అన్నట్టు నేను ఇంకా అలా అనుకున్నాను. Shirdi వెళ్ళేసరికి అక్కడ చాలా భాషల వాళ్ళు ఉంటారు కదా, మహారాష్ట్ర వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ ఎవరు అందరూ వస్తూ ఉంటారు కదా. అవంతా చూసి అంటే సాయిబాబా మన వారు కాదా అన్న ఒక ఫీల్లోకి వెళ్ళిపోయాను. ఎంతైనా దేవుడు అంటే అందరికీ కదా. నేను ఎలా ఫీల్ అయ్యానంటే మన ఇంట్లో వాళ్ళే కదా, మన వాళ్ళే కదా అని ఫీల్ అయిపోయి అప్పుడు కొంచెం నాకు చాలా బాధేసింది. సెకండ్ ఇన్సిడెంట్ ఏంటంటే, మేము అరుణాచలం వెళ్ళాము. అంతకుముందు 2 డేస్ తిరుపతిలో బాగా తిరిగాము. అరుణాచలం వెళ్ళి నైట్ 12 నుంచి గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము. అస్సలు మేము నడవలేకపోయాము. నేను, మా అమ్మ, మా నాన్న, మా చెల్లి వెళ్ళాము.
టైము 1, 2 అవుతుంది తెల్లవారుజామున. ఆ టైంలో బండ్లు కానీ కార్లు కానీ ఆటోలు ఏమి వెళ్ళట్లేదు, ఓన్లీ మాలాగా నడిచే వాళ్ళు తప్ప. దారిలో మనకి అగ్నిలింగం అని చెప్పి, వాయులింగం అని చెప్పి ఉంటాయి కదా, అలాగే మనకి సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. నేను సాయిబాబా టెంపుల్ దగ్గర ఉంటున్నాను. స్వామి నేను అసలు నడవలేకపోతున్నాను, నాకు ఏదో ఒకటి పంపించవయ్యా అని అన్నాను. నేను ఇలా టెంపుల్ దాటి ముందుకెళ్ళేసరికి ఆటో వచ్చింది. అప్పటి వరకు ఈ ఆటోస్ ఏమీ అటు సైడ్ వెళ్ళలేనివి. కరెక్ట్గా ఆటో వచ్చేసరికి నేను నిజంగా సాయిబాబే పంపించారు అనుకున్నాను. అప్పుడు ఇంకా ఇంకా బలంగా నాటుకుపోయింది నా మనసులో. ఇంకో ఇష్యూ ఏంటంటే, నేను ఇన్ఫోసిస్లో జాయిన్ అయిన 3 ఇయర్స్ బెంచ్లోనే ఉన్నాను. ప్రాజెక్ట్లో ఇచ్చారు కానీ వర్క్ ఏమి ఇవ్వట్లేదు. ఇంక ఇలా ఉంటే మనల్ని తీసేస్తారు, నాకేం వర్క్ రావట్లేదు అని అలా ఉన్నప్పుడు ఆ రోజు మా హస్బెండ్ నాకు ఫోన్ చేసి మనం ఇలా యూకే వెళ్దాం అది ఇది అన్నారు. ఇది నిజంగా సాయిబాబే పంపించారు అనుకున్నాను. ఎందుకంటే ముందుగానే అనుకున్నాను సాయిబాబా నాకు అసలు ఏం రావట్లేదు ఏంటి అలా అలా అనుకుండేదాన్ని. ఇంకా యూకే అన్నారు, సరే అని చెప్పేసి నేను ఇంటర్వ్యూ ఇచ్చాను యూకేకి, కాజ్ ఇంటర్వ్యూ అని చెప్పి. ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయా, చాలా కష్టపడి చదివాను కానీ ఫెయిల్ అయిపోయాను. ఫెయిల్ అయిపోయినప్పుడు చాలా అంటే చాలా ఏడ్చాను, నాకే ఎందుకు ఇలా అవుతుంది అది ఇది అని చెప్పేసి. సెకండ్ టైమ్ నేను స్వామి దగ్గర అనుకున్నాను, నేను 108 ప్రదక్షిణలు తిరుగుతాను, నేను పాస్ అయితే అని చెప్పేసి. సెకండ్ అటెంప్ట్ ఇంకా కష్టపడి చదివాను, సెకండ్ అటెంప్ట్ కూడా పాస్ అయిపోయాను. అంటే మనకి దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలంటారు కదా. ఇంకా ప్రతి చోట నేను అనుకున్నవన్నీ ఇలా అవుతూ ఉంటే ఇంకా బలంగా నా మనసులో సాయిబాబా మీద యొక్క భక్తి బాగా ఎక్కువైపోయింది. మా ఇంటి పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ప్రతి థర్స్డే నేను హారతి టైంకి వెళ్ళేదాన్ని. ఈవినింగ్ వర్షం పడినా కూడా అసలు ఆగకుండా వర్షంలో అయినా హారతి టైంకి నేను అటెండ్ అవ్వాలి అని చెప్పేసి మా అమ్మ ఎన్ని తిట్టినా కూడా నేను వినకుండా వెళ్ళిపోయేదాన్ని. మా అక్క పెళ్లి టైంలో కూడా మేము Shirdi వెళ్ళి వచ్చిన తర్వాతే మా అక్కకి పెళ్లి కుదిరింది. ఇవన్నీ ఇన్సిడెంట్స్ వల్ల ఇంకా భక్తి బాగా పెరిగిపోయింది ఆయన మీద. పూజ చాలా నిష్టగా చేస్తేనే మన కోరికలు అనేవి నెరవేరుతాయి. ఏదో తూతూ మంత్రంగా చేసేస్తే అస్సలు నెరవేరవు. ఇప్పుడు నెరవేరకపోయినా ఖచ్చితంగా ఒక రోజు అయితే కంపల్సరీ నెరవేరుతాయి. శ్రద్ధ సబోరి అంటారు కదా, చాలా పేషెన్స్గా అయితే ఉండాలి. కానీ ఏ రోజుకైనా మీ కోరికలు నెరవేరుతాయి సాయిబాబాని నమ్ముకుంటే. సాయిబాబానే కాదు, మీ కులదైవం, మీకు ఇష్టమైన దైవం ఎవరినైనా చాలా నిష్టగా పూజ చేసుకొని చాలా భక్తిగా వాళ్ళని నమ్ముకుంటే ఎప్పటికైనా కోరికలు నెరవేరుతాయి. Shirdi నుంచి తెచ్చుకున్న విభూది ఉంటుంది కదా, ఆ విభూది కానీ లేకపోతే సాయిబాబా ఫోటో కానీ నా పర్స్లో కానీ నా బ్యాగ్లో కానీ ప్రతిరోజు నేను క్యారీ చేస్తాను. అదొక ధైర్యంలా అనిపిస్తుంది నాకు. ఒక్క సాయి దివ్య పూజ బుక్ వల్ల నా లైఫ్లో ఇన్ని మిరాకిల్స్ జరిగాయి. మీకు నా వీడియో కానీ నచ్చితే like, share and subscribe. Om Sairam.